హాయ్ అందరికీ, welcome to Harshi mom channel. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ నేను ఈరోజు వీడియోలో అయితే మా మేముండే ప్లేస్లో అయితే బయటికి ఇలా పొలాల సైడ్ వచ్చామన్నమాట. బీహార్లో పొలాలు ఎలా ఉంటాయో కూడా చూపించాలని ఇలా వీడియో తీసాము. అండ్ మీకు పూర్తిగా వీడియో కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా. బాగుంటుంది వీడియో, వ్యూ బాగుంటుంది అన్నమాట పొలాలు. అండ్ వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ ఇచ్చేసి అయితే వెళ్ళండి. అండ్ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ మేమైతే ఇలా ఈవినింగ్ టైంలో వాకింగ్ చేసుకుంటా ఇలా వచ్చేసామన్నమాట పొలాల సైడ్కి అయితే. వాకింగ్ చేసుకుంటూ చేసుకుంటూ ఇలా వెళ్తూ ఉంటే మొత్తం అలా వ్యూ బాగుందని చెప్పేసి పొలాల సైడ్కి వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడైతే చాలా మామిడి చెట్లు ఉన్నాయి. చెట్లు ఉన్నాయి కానీ అండి ఒక్క మామిడి చె మామిడికాయలు లేవు వీటికి. అండ్ ఆ తర్వాత అయితే ఇలా పొలాల సైడ్ అయితే వెళ్ళాము. పంట అయితే మొక్కజొన్న పంట వేశారు, కానీ అంత అయిపోయింది, పంట టైం అయిపోయింది, కట్ చేసేసారు మొక్కజొన్నని. ఇలా అన్ని కుప్పలు కుప్పలుగా వేశారు కట్ చేసేసి. అండ్ ఈ దారి ఉంది కదండి, ఈ దారిలోంచి మేమైతే ఒకసారి బైక్ తీసుకొని అయితే వెళ్ళాము. అంత గ్రీనరీగా ఉండే అప్పుడు. అప్పుడు బైక్ తీసుకొని మేము మా వారైతే వెళ్ళాము పిల్లల్ని తీసుకొని. పిల్లలు అయితే భయపడిపోయారనమాట, ఆ చిన్న దారిలోంచి బైక్ ఎలా తీసుకెళ్తావు అని చెప్పేసి, పడిపోతాం డాడీ మేము తీసుకెళ్ళకు అని చెప్పేసి. అండ్ ఇలా వ్యూ చూసుకుంటే అయితే చాలా దూరం వరకు అయితే వచ్చేసాం. వీళ్ళు చూడండి ఎంత ఈజీగా నడిపేస్తున్నారో బైక్ని. వ్యూ అయితే బాగా నచ్చింది నాకు. అంటే గ్రీనరీగా ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగుండేమో, కానీ ఆ టైంలో మాకు వీలు కాలేదు. చూ చూడండి అక్కడ గేదెలు కూడా కాస్తున్నారు. అదిగో అక్కడైతే అది మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. పొలాల మధ్యలో రెస్ట్ కోసమని ఒక చిన్న చిన్నగా అరేంజ్ చేశారనమాట. బాగుంది, నాకు బాగా నచ్చింది అది. అండ్ ఇలా వెళ్తూ వెళ్తే అయితే చాలా దూరం వరకు వచ్చేసాము. ఇంకా కొన్ని పచ్చగానే ఉన్నాయి మొక్కజొన్న పంట అయితే. అండ్ అయితే నేను నాకు అనిపించింది అంటే ఒక్కసారన్నా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఫస్ట్ అయితే దూరం నుంచి వీడియో తీసేసాము. అండ్ అక్కడికి వెళ్ళాలి, అక్కడ కూర్చోవాలని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాను. చూడండి దగ్గర నుంచి ఎంత బాగా సెట్ చేసుకున్నారో. ఒకవేళ వర్షం ఇట్లా ఏమన్నా పడినా బాగుంటుంది. అది రేకులు వేసినట్టున్నారు, బాగా క్రియేట్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు కూర్చోవడానికి పడుకోవడానికి అంతా సెటప్ చేసుకున్నారు మంచంలాగా కొంచెం ఎత్తులోనే. బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈవినింగ్ టైం టైం అన్నమాట.
అటు సైడ్ అయితే చాలామంది అది మొక్కజొ మొక్కజొన్న అంత ఎండబెడతారు కదా, పంట అయిపోయిన తర్వాత ఎండబెట్టేస్తారు కదా, అటు సైడ్ చేస్తున్నారనమాట. నాకైతే బాగా నచ్చింది ఈ ప్లేస్ అయితే. పొలాల మధ్యలో అంటే ఇప్పుడే అలా అనిపిస్తుంది కానండి, చుట్టూరుగా గ్రీనరీ ఉన్నప్పుడు ఆ మధ్యలో అక్కడ ఉండడం కొంచెం బాగా అనిపిస్తుంది కదా. ఇంకా ఇటు సైడ్ అయితే గేదెలు కాస్తున్నారు. అలా అంటే మేము ఏం ప్లాన్ చేసుకోలేదన్నమాట ఇలా వెళ్దామని చెప్పేసి. ఇలా సడన్గా వాకింగ్ చేసుకుంటా వెల్ వెళ్తుంటే ఇంకేదో వీడియో తీయాలి అనిపించింది, ఇలా వీడియో తీసేసామన్నమాట. అక్కడ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి చిన్న చిన్నగా. కిందికి వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడంతా మన ఉన్నారు వేరే వాళ్ళు, అందుకని వెళ్ళలేదు. మళ్ళీ పాములు అట్లా ఉంటాయని చెప్పేసి వెళ్ళలేదు. అండ్ ఇలా వెళ్తూ వెళ్తూ అయితే ఆ పొలాల మధ్య అంటే ఆ పొలాలకి ఎండింగ్ ప్లేస్లో అయితే ఇక్కడ చిన్నగా సెటప్ చేశారు. అన్ని మామిడి చెట్లు అవి ఉన్నాయి, కింద గేదెలు, ఒక చిన్నగా రూమ్ లాగా కట్టేసుకొని బాగుందండి వ్యూ అయితే. కూల్గా, అసలు ఎండ తగలదు అక్కడ, అన్ని చెట్లే ఉన్నాయి, అన్ని గేదెలు ఉన్నాయి. మనకు కూడా అంటే మా మాకు కూడా పాలు పాల వాళ్ళు వస్తారు కదా పాలు పోయడానికి, వాళ్ళు ఇక్కడ ఈ సైడ్ నుంచే వస్తారనమాట. చాలా ఇంటింటికి ఒక్కొక్క గేదెలు ఉంటాయి, ఈ వైపు నుంచే అంత వస్తుంటారనమాట పాలు పాలు ఇవ్వడానికి. ఇక్కడ ఒక చిన్నది ఉందో చూడండి క్యూట్గా. చుట్టూరుగా పొలాలు మధ్యలో ఇలా సెటప్ చేసుకున్నారనమాట. అక్కడ చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు. మేబీ ఇల్లే అయి ఉంటుందండి, లోపల ఇంకా ఉన్నాయి రూమ్స్. అండ్ అయితే ఇక్కడ వరకు అయితే వచ్చాము మేము లాస్ట్, మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాము. వెళ్తూ వెళ్తూ మళ్ళీ వీడియో క్యాప్చర్ చేసుకుంటా రిటర్న్ వెళ్తున్నామండి. ఇంకా ఇక్కడంతా మట్టి చూడండి, కొంచెం వైట్ వైట్గా కనిపిస్తుంది, కొంచెం ఇసుకలాగా ఉంటుంది. మన సైడ్ అయితే కొంచెం రెడ్ లా రెడ్ మట్టి ఉంది, ఎర్ర మట్టి నల్ల మట్టి అంతా కలిసి ఉంటుంది కదా. ఇటు సైడ్ అయితే బాగా అనిపిస్తుంది నాకైతే. ఈ చలికాలంలో అయితే వీళ్ళు ఆలు పంట వేస్తారు, మొత్తం ఆలు పంట వేసేసి అది తీసేసి మొక్కజొన్న వేస్తారనమాట. ఆలు అయితే చాలా బాగా పండుతుంది మట్టిలో అయితే. మేమైతే ఇంకా రిటర్న్ వెళ్తున్నాం అనమాట. చాలా దూరం వచ్చేసాము. పిల్లల్ని వదిలేసి వచ్చామన్నమాట. పార్క్లో ఆడుకుంటున్నారు, పార్క్లో వదిలేసి వచ్చాము. అయితే ఇలా వ్యూ బాగా కనిపించేసరికి వీడియో అయితే తీసాము. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే లైక్ మాత్రం కంపల్సరీ చేయండి. అండ్ వెళ్తూ ఉండంగా ఆ మధ్యలో అయితే ఒక చిన్న అంటే చెరువు అని చెప్పలేం కానీ కొన్ని వాటర్ ఉన్నాయి. ఇక్కడైతే వాటర్ అయితే ఉన్నాయి. ఇంకా రిటర్న్ వచ్చేసాము. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వల్ల నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. అండ్ వీడియో అయితే కంప్లీట్గా చూడండి. వ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. And thank you for watching.